వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. స్వాగతం, సుస్వాగతం.
సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదయాళతాక్షం రామం నిశాచరవినా
Thank you. గట్టిగా చప్పట్లు. చిన్నారులు వెయిట్ చేస్తున్నా. పాట చెప్తావా? వన్ టూ చెప్తావా? Very good. స్థానిక లీడర్లని, గ్రామ పెద్దలని అందరికీ ఘనంగా స్వాగతం. Thank you sir, thank you very much.
ఉందా? ఉందా? ఎందుకంటే మీరు
రెండోది ఏంటంటే, పప్పు కట్టు కాకుండా వాళ్ళకి ధాన్యాన్ని చేసి తినిపివ్వాలి. మూడోది ఏంటంటే 4 నుంచి 6 సార్ల వరకు తినిపివ్వాలి. నాలుగోది ఏంటంటే వాళ్ళకి
విజయన చూడు, విజయన.
ఈ ఎర్లీ రిజిస్ట్రేషన్ ఎందుకు చేస్తారంటే, మనకి ఎర్లీ రిజిస్ట్రేషన్లో తప్పకుండా పండ్లు పెడతాము. అది ఒకటి ఐరన్ ఫోలిక్ టాబ్లెట్ 180 తగ్గకుండా ప్రతి మహిళ వేసుకోవాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కాల్షియం టాబ్లెట్స్ కూడా 180 తగ్గకుండా ప్రతి గర్భిణీ స్త్రీ. మనం చూసుకున్నట్టయితే పెద్దపల్లి జిల్లాలో ఏఎన్సీ చెకప్ చేసుకున్న గర్భవతులు మొదటిసారి చేయించుకున్న వాళ్ళు 81% ఉంటే, నాలుగు చేయించుకున్న వాళ్ళు ఓన్లీ 79% మంది ఉంటున్నారు. ఈ ఏఎన్సీ చెకప్స్ని మనము చేయించుకున్నట్లయితే పుట్టబోయే బిడ్డ కూడా మాల్న్యూట్రిషన్ బారిన పడకుండా. అన్నప్రాసన చేయించుకున్న పిల్లలు ప్రాముఖ్యత అనేది మనకి exclusive breast feeding. Exclusive breast feeding అంటే 6 నెలల వరకు తప్పకుండా తల్లి పాలనే ఇవ్వటం ప్రోత్సహించాలి. మీ అందరికీ తెలుసా అండి?
అందరికీ సామూహిక శ్రీమంతాలు చాలా చక్కగా ఘనంగా గౌరవ అతిథుల చేతుల మీదుగా చాలా చక్కగా.
ప్రతి సరైన పోషకాహారము, త్రాగునీరు, పరిశుభ్రతలపై పల్లె, పట్టణం సరైన పోషణ నినాదాలతో మారుమ్రోగేలా చేస్తాను. ఈ జన చైతన్యం ద్వారా నా దేశ.